ఫ్రెండ్స్, ఈరోజు మనకి JNTU metro స్టేషన్కి ఎగ్జాక్ట్గా 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీలో Fully Furnished HouseForSale అయితే ఒకటి సేల్కి రావటం అయితే జరిగిందనమాట. మనకి హౌస్కి వచ్చేసి లిఫ్ట్ కూడా ఉంటుందండి. లిఫ్ట్ వచ్చేసి మనకి automatic lift with finger print sensor ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ గేట్ కూడా చూసుకోవచ్చండి, automatic gate with key control అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి ఇక్కడ పార్కింగ్ ఏరియాలో కూడా మనకి full fall ceiling with lights ఉంటాయి. అండ్ పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 1 BHK Postion plus ఒక సింగిల్ రూమ్ అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్కి బ్యాక్ సైడ్లో ఇక్కడ వాకింగ్ ట్రాక్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చండి, మనకి ఇక్కడ ఒక కామన్ వాష్రూమ్ కూడా రావటం అయితే జరిగింది పార్కింగ్ ఏరియాలో. ఈ ప్రాపర్టీ ఏజ్ చూసుకున్నట్టయితే జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చండి, గేట్ వచ్చేసి మనకి automatic gate with key control అయితే ఉంటుందన్నమాట. అండ్ మనం ఇప్పుడు స్టేర్ కేస్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ అయితే వెళ్తున్నామండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి వచ్చేసి త్రిబుల్ హెచ్ విల్లా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ విల్లా టోటల్ ల్యాండ్ ఏరియా చూసుకున్నట్టయితే 200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. డైమెన్షన్ వచ్చేసి 30 by 60 అండి. టోటల్ బిల్డప్ ఏరియా చూసుకున్నట్టయితే 5000 SFT అయితే ఉంటుందన్నమాట. మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి triple H villa floor plan విధంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ ఫ్లోర్లో spacious hall, kitchen, dining area, ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, పూజ, వాష్ ఏరియా అండ్ ఒక బాల్కనీ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి సెకండ్ ఫ్లోర్లో ఫ్లోర్ ప్లాన్ విధంగా చూసుకున్నట్టయితే 2 bedrooms with attached washrooms ఉంటాయి అండ్ 2 బాల్కనీస్ అండ్ ఒక హాల్ ఏరియా ఉంటుంది. అండ్ థర్డ్ ఫ్లోర్లో వచ్చేసాము ఫ్లోర్ ప్లాన్ చూసుకున్నట్టయితే home theatre room with attached washroom and gardening area అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఇక్కడ ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. వెంటిలేషన్ అయితే ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదండి, ఫుల్ ఎయిర్ ఫ్లో అయితే ఉంటుంది. అండ్ హౌస్కి చుట్టూ అంతా కూడా ఓపెన్ స్పేసే ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ కవర్ చేసి చూపిస్తాను, ఓపెన్ టు స్కై అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్కి వాడిన క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ విధంగా చూసుకున్నట్టయితే టోటల్గా రివర్స్ శాండ్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారండి. Red brick construction, automatic gate with key control ఉంటుంది. పాలీక్యాప్ వైరింగ్ వాడారు అండ్ పైప్స్ వచ్చేసి సుధాకర్ పైప్స్ వాడారు. అండ్ ఈ హౌస్కి టోటల్గా సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. అండ్ వాష్రూమ్స్లో ఫిట్టింగ్ చూసుకున్నట్టయితే అన్నీ కూడా మనకి జాక్వార్ బ్రాండ్ అయితే వాడటం అయితే జరిగింది. అండ్ ఇటాలియన్ మార్బుల్స్ వాడారు. అండ్ మీరు చూసుకోవచ్చండి, లిఫ్ట్ కూడా మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేసి చూపిస్తున్నాను. అండ్ మనకి ఇక్కడ స్విచ్చెస్ కూడా మనకి అన్ని హోమ్ ఆటోమేటెడ్ స్విచ్చెసే ఉంటాయండి. అండ్ ఈ ప్రాపర్టీకి ఎమ్యూనిటీస్ విధంగా చూసుకున్నట్టయితే ఈ హౌస్ ఉన్న కమ్యూనిటీలో మనకి పార్క్స్ ఉంటాయి, children play area, community hall, gym, shuttle court, watchman security ఉంటారు, వాకింగ్ ట్రాక్ ఉంటుంది, మంజీరా వాటర్ ఉంటుంది. అండ్ అన్ని కూడా 30 ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి JNTU metro స్టేషన్కి ఎగ్జాక్ట్గా 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న నిజాంపేట రెడ్డి అవెన్యూ కాలనీలో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది.
మనకి హౌస్ ప్రైస్ డీటెయిల్స్ విధంగా చూసుకున్నట్టయితే మనకి ఈ హౌస్ వచ్చేసరికి 200 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇక్కడ గజమే 1,10,000 అయితే ఉన్నదన్నమాట. టోటల్ ల్యాండ్ కాస్ట్ 2,20,00,000 అయితే అవుతుందండి. అండ్ ఈ హౌస్లో ఇంటీరియర్సే మనకి 50 లక్షలు పెట్టి అయితే చేపించారండి. అండ్ ఈ హౌస్ టోటల్ కాస్ట్ చూసుకున్నట్టయితే 3 CR 80 lakhs అయితే కోట్ చేస్తున్నారు ఓనర్ వచ్చేసి. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి డైరెక్ట్గా ఓనర్కి కాల్ చేసి సైట్ విజిట్ అయితే అవ్వండి. అండ్ అలాగే మీలో ఎవరైనా మంత్లీ 1,50,000 వరకు రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ కనుక చూస్తున్నట్టయితే సేమ్ హౌస్ ఓనర్ది Miyapur Mayuri Nagar కాలనీలో మనకి ఒక 150 స్క్వేర్ యార్డ్స్లో commercial G+2 house అయితే ఒకటి అవైలబుల్ ఉందండి. దానికి సంబంధించిన వివరాలు కావాలి అనుకుంటే ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసినా కూడా వాటికి సంబంధించిన వివరాలు కూడా షేర్ చేస్తారు. Commercial house cost వచ్చేసి మనకి 3,19,00,000 అయితే కోట్ చేస్తున్నారు. దానికి 1,50,000 వరకు మంత్లీ రెంట్ అయితే వస్తుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అయితే పొందండి. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thanks for watching video.